హాయ్ అండి, welcome to my channel. Karthika మాసం అయిపోయినాక మార్గశిర లక్ష్మీవారం వస్తుంది కాబట్టి అప్పుడు మనం మార్గశిర లక్ష్మీ గురువారాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మార్గశిర లక్ష్మీ పూజ 5 గురువారాలు చేసుకుంటాము. ఈ నెలలో 4 లక్ష్మీవారాలు వస్తే పుష్యమాసంలో తొలి గురువారం 5వ వారంగా నోము నోచుకుంటాము. ఆ రోజున శుచి అయి పూజా మందిరంలో బియ్యపిండితో అష్టదళ పద్మం వేసి మహాగణపతిని పూజించి అనంతరం శ్రీ సూక్త విధానంగా శ్రీ మహాలక్ష్మికి షోడోపచార పూజ చేసి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి లక్ష్మీవార కథ చదువుకోవాలి. ఐదవ గురువారం ముత్తైదులకు పిలిచి భోజన తాంబూలాలతో సత్కరించి ఆశీస్సులు తీసుకోవాలి. ఈ నోముకి స్త్రీలు శుచిగా ఉండాలి. లక్ష్మీవారాల్లో తలకు నూనె రాయడం, జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం నిషిద్ధం. తొలి సంధ్య మలి సంధ్యలలో నిద్రపోకూడదు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఒక్క గురువారాలలోనే కాకుండా ఈ మాసంలోని ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తే విశేష ఫలితం లభిస్తుంది. మార్గశిర లక్ష్మీవారాలలో మహాలక్ష్మికి పూజ చేస్తే రుణబాధలు తొలగి సిరి సంపదలు కలుగుతాయని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్టు పురాణాల్లో ఉంది. పూజ చేసే సమయం లేనివారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదువుకున్న మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మార్గశిర లక్ష్మీ పూజ తేదీలు: డిసెంబర్ 5 శుద్ధ చవితి, డిసెంబర్ 12 శుద్ధ ద్వాదశి. మార్గశిర లక్ష్మీ గురువారాల్లో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అప్పాలు, పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. పసుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పూజను చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా మార్గశిర లక్ష్మీ గురువారాల్లో గోళ్ళు తీయడం అనేది అసలు చేయకూడదు. ఈరోజు చెడుగా ఎవరిని నిందించకూడదు. చిన్నపిల్లలను కొట్టకుండా చూసుకోవాలి. నూనెతో వండిన పిండి పదార్థాలు తినకూడదు. నెయ్యితో వండిన పదార్థాలు మాత్రమే తినాలి. అంతేకాకుండా మార్గశిర లక్ష్మీ గురువారాల్లో ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎంతగానో కలిసి వస్తుంది. ఓకే అండి, thank you. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.